సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకోవడం ప్రారంభించారు. అయితే ఎవరి మీద తీసుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద. గతంలో కూడా ఇదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. ఇప్పుడు అంబటి రాంబాబు లేకపోతే ఇతర వైసీపీ నాయకులు చెప్పేది ఏంటంటే, మా మీద కూడా చాలా రాశారు టీడీపీ వాళ్ళు, వాటి మీద మీరు చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పి దీనికి సంబంధించి ఇవాళ ఎక్కడ తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి ఇట్లాంటి వాళ్ళంతా కలిసి వెళ్ళి ఒక ఫిర్యాదు చేశారట. గుంటూరులోనేమో అంబటి రాంబాబు చేశాడు. అంబటి రాంబాబు గారేమో ఆయన వ్యక్తిగతంగా తన మీద చేసిన వాటి మీద ప్లస్ జనరల్గా కొన్నిటి మీద చేశాడు. వీళ్ళేమో జనరల్గా అసలు వైసీపీ నాయకుల మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద టీడీపీ వాళ్ళు చాలా సోషల్ మీడియా పోస్టులు వేశారు, అశ్లీలంగా అసభ్యంగా ఉన్నవి లేకపోతే మార్ఫింగ్ చేసినవి ఇట్లాంటివి, కానీ వాళ్ళ మీద చర్య తీసుకోవడం లేదు అనేది ప్రైమా ఫేసి వాళ్ళ ఆర్గ్యుమెంట్ కరెక్టే కోర్టు భాషలో చెప్పాలంటే. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక్కళ్ళ మీద నన్ను వైఎస్ఆర్సీపీ వాళ్ళ చర్య తీసుకున్నారా? లేదు. అదే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. అంటే వీళ్ళు చేస్తున్నది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ మినహాయించుకొని మిగతా వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వాన్ని లేక కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి అంటే ఆ మోరల్ అథారిటీ వైఎస్ఆర్సీపీకి లేకుండా పోయింది. ఎందుకు? మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎట్లా వ్యవహరించారు? ఆనాడు మీ గవర్నమెంట్ మీద ఎవరన్నా ఏదన్నా రాస్తే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇంకో డిఫరెన్స్ కూడా ఉంది. అదేంటంటే లాస్ట్ టైము ఏదో మార్పు చేసి లేకపోతే అశ్లీలంగా రాసి ఇట్లాంటి వాళ్ళ మీద కేసులు పెడితే ఓకే, కొంతవరకు జస్టిఫైడ్. అది ఏమీ లేకుండా మామూలుగా విమర్శించినా కూడా చాలామంది మీద పెట్టారు. అందరి మీద పెట్టారని చెప్పి అన్ను, నేను కూడా చాలా రాశాను, నా మీద ఏం పెట్టలేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కాబట్టి అందరి మీద పెట్టారు అంటాం కూడా కరెక్ట్ కాదు. అయితే కొద్ది మంది మీద, ఎందుకంటే చాలా ఫేమస్ కేసు ఒకటి ఉంది, రంగనాయకమ్మ గారు అని ఒక ఆవిడ. ఆవిడ జస్ట్ ఏమంటాం మన విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్ కేసులో ప్రమాదం అయినప్పుడు దాని మీద ఎవరో రాసిన రైట్ చేసినటువంటి కొన్ని క్వశ్చన్స్ని ఆవిడ మళ్ళీ వాటిని రీట్వీట్ చేసింది ఫేస్బుక్లో అనుకుంటా, not on Twitter. వాటిని మళ్ళీ తాను పెట్టి తన పోస్ట్ చేసింది. చేసి చేసినందుకు గాను ఆవిడ్ని సిఐడి వాళ్ళు పోలీస్ స్టేషన్కి పిలిచారు, కొంచెం హెరాస్ చేశారు ఆవిడ్ని. సో అటువంటివన్నీ చేసినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీకి ఉన్నది, ఆ ప్రభుత్వానికి ఉన్నది. అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళ వీళ్ళు చెప్పిన మాటల్లో కొంత వాస్తవం ఉన్నప్పటికీ నిజంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఉత్సాహంగా కేసులు పెట్టేటువంటి పోలీసులు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా టీడీపీ వాళ్ళ మీద పెట్టరు అనేది వాస్తవమైనా కూడా వీళ్ళ మాటల క్రెడిబిలిటీ లేదు, విశ్వసనీయత పోయింది, అది సమస్య. సో ఇప్పుడు ఇంకొక విచిత్రం ఏంటంటే ఇక్కడ చెప్పాల్సింది, ఇక్కడ తిరుపతిలో వీళ్ళు కంప్లైంట్ చేశారు పోలీసులకి. చేసి కొన్ని టీడీపీ టీడీపీ వాళ్ళు చేశారు పోస్టింగ్లు అని చెప్పి అందులో రాశారు. రాసి అది పోలీసులకి ఇచ్చారన్నమాట కేసు పెట్టమని. వాళ్ళు ఇంకా పెట్టినట్లేరు.
కానీ అవి ఎంత గమ్మత్తుగా ఉన్నాయంటే వాటి మీద కేసులు ఎట్లా పెడతారని అనుమానం వచ్చింది నాకు. జస్ట్ ఒకటి చదువుతాను, ఎక్కువ వద్దు కానీ. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్ అర్జునుడు కాదు, భస్మాసురుడు. బాబాయిని చంపేసి తల్లి చెల్లిని తరిమేసి జనాన్ని నానాహింసలు పెడుతున్న జగనాసుర పాలన అంతం కావాలి అని వంగలపూడి అనిత గారు పెట్టారట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇది కొంచెం ఘాటుగా ఉన్నమాట వాస్తవం. అయితే ఇందులో బూతులు లేకపోతే అశ్లీలమేమీ లేదు. అదేవిధంగా అప్పుల మీద లోకేష్ పోస్ట్ చేశారట. ప్రతి మంగళవారం అప్పు పుడితేనే సర్కారు ఊపిరి పీల్చుకునే దుస్థితి. ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో యాభై రెండు మంగళవారాలు అంటే నలభై తొమ్మిది వారాలు ఏపీ అప్పు తెచ్చింది. ఇందులో ఏముందని కేసు పెట్టాలి అంటే వేటిని అశ్లీలం అసభ్యం అనుకుంటున్నారు వైసీపీ వాళ్ళు, నాకు అర్థం కాలే చూస్తే. నిజంగానే టీడీపీ తరఫు నుంచి కూడా కొన్ని బూతులతోటి లేకపోతే మార్పు చేసి పిక్చర్స్ జగన్మోహన్ రెడ్డి గారివో లేకపోతే ఆ పార్టీ వాళ్ళవో చేశారు, చేయలేదని కాదు, కానీ ఇవి కాదు. అయితే ఇంకొకటి గుంటూరులో అంబటి రాంబాబు గారు ఇచ్చాడని చెప్పాను కదా, ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. తన మీద వచ్చిన కొన్ని ట్వీట్లను కూడా జతపరిచాడు. అవన్నీ ఉన్నాయి కానీ అవన్నీ చదవటం బాగుండదు. అయితే అందులో ఆయన పెట్టింది ఏంటి, ఒకటేమో తనని బెదిరించారని, తన్ని బెదిరిస్తూ ఫోన్లు చేశారని, అది వేరు, అది అది సోషల్ మీడియా పోస్టింగ్ల కిందకి రాదు. అంటే వాళ్ళ మీద కూడా చర్య తీసుకోండి అని ఆయన డిమాండ్. తర్వాత తన మీద అయ్యన్న పాత్రుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంబాబు అని చెప్పి ఏదో రాశాడు ఒక ట్వీట్, దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు యాక్చువల్గా ఫిర్యాదు. ఇప్పుడు సరే దాని మీద పోలీసులు ఏం చేస్తారు అనేది తర్వాత విషయం అయితే, అంటే పోలీసులు కేసు పెడతారని చెప్పి ఎవరు అనుకోరు. అయ్యన్న పాత్రుడు గారు ఇప్పుడు స్పీకర్ కదా, ఆయన స్పీకర్గా ఉన్నాడు, ఆయన మీద కేసులు పెట్టరు అని చెప్పి అంబటి రాంబాబు గారే అన్నాడు. అది నిజం కూడా. మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎక్కడో, ఎవరైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆడవాళ్ళ మీద ఏదైనా అంటే మేము ఊరుకోం, మా పార్టీ వాళ్ళైనా సరే కేసులు పెట్టి లోపల ఇస్తాను అని అన్నాడు. దాన్ని అంబటి రాంబాబు గారు ఏమనాలి ప్రస్తావించాడు, ఇట్లా అన్నాడు కానీ చేయడం లేదు అని. కానీ నిజంగానే ఆబ్జెక్టివ్గా మాట్లాడితే వైసీపీ మీద కూడా ఈ రకమైనటువంటి ట్వీట్లు వచ్చినాయి. బట్ ఏమనాలంటే వైసీపీ వాళ్ళు చేసిన స్థాయిలో చేయలేదు. తర్వాత రాజకీయ నాయకుల ఫొటోస్ మార్ఫింగ్ చేసి పెట్టడం, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ గురించి రాయడం అనేటువంటి సంస్కృతిని మొదలుపెట్టింది మాత్రం వైసీపీ. ఆ తర్వాత ఇప్పుడు అందరూ చేస్తున్నారు, చేయడం లేదని కాదు, మిగతా పార్టీల వాళ్ళు కూడా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, జనసేన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ మధ్య కొంచెం తగ్గింది కానీ ఓవరాల్గా చెప్తున్నాను. కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇవి చేయకుండా ఉండాలి అంటే పోలీసులు కొంచెం ఏమన్నా ఆబ్జెక్టివ్గా నిష్పక్షపాతంగా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు వైసీపీ వైపు నుంచి తగ్గినాయి బాగా ఈ కేసులు పెట్టడం వల్ల, అది మంచి పనే జరిగింది. అయితే మిగతా వాళ్ళు కూడా పెట్టకుండా చూడాల్సిన బాధ్యత ఉంది కదా ప్రభుత్వానికి. లేకపోతే ఇది వన్ సైడ్ వార్ అవుతుంది. వాళ్ళనేమో బలవంతంగా మరి కేసులు పెట్టి స్టేషన్లలో పెట్టి జైల్లో పెట్టి చేస్తున్నారు, వీళ్ళనేమో కంప్లీట్గా వదిలేస్తే వీళ్ళకి భయం ఉండదు. ఆ రకమైనటువంటి ఇమేజ్ కనుక ప్రజల్లోకి వెళ్ళినా కూడా అది మంచిది కదా వాళ్ళకి. అప్పుడు ఏమవుతుందంటే ఇంతకుముందు ఏ విధంగానైతే వైసీపీ వాళ్ళని వీళ్ళంతా కొంచెం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేటువంటి అభిప్రాయం కలిగింది కదా, అదే అభిప్రాయం ఇప్పుడు టీడీపీ వాళ్ళని చూసినా జనసేన వాళ్ళని చూసినా కలిగేటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ఏంటంటే న్యాయం చేయడమే కాదు చేసినట్టు కనిపించాలి అని. కాబట్టి అసలు న్యాయం చేస్తున్నారా లేదా అనేది ఒక క్వశ్చన్ అయితే, కనీసం న్యాయం చేసినట్టు కనిపించాలి. కాబట్టి not only Y S R C P cadre social media post, మిగతా వాళ్ళ సోషల్ మీడియా పోస్ట్ మీద కూడా దృష్టి పెడితే కొంత చూసే వాళ్ళకి ఆబ్జెక్టివ్గా ఉన్నారు పోలీసులు, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం అని చెప్పి అనుకునే అవకాశం ఉంటుంది.
Right, thank you Ramesh.